రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనేవియా గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం ఈ బెనేవియా గురించి అయితే మిరప పంటలో అయితే ఎప్పుడు వాడుకోవాలి అనే దాని గురించి అయితే చాలామంది రైతులకు డౌట్ ఉంటుంది. సో మనకి ఈ మిరప పంటలో ఎన్ని రోజుల్లో బెనేవియా అనేది వాడుకోవాలి, అలాగే మనకు ఎన్నిసార్లు అనేది వాడుకోవాలి, దాంతోపాటు మనకు ఇది ఎంత డోసేజ్లో వాడుకోవాలి, దాంతోపాటు మనకు ఇది ఎలాంటి కీటకాలను మిరపలో నశింపజేస్తుంది, మనకు ఈ పత్తి పంటలో కూడా మనము బెనేవియా అనేది వాడుకోవచ్చా అనే డౌట్స్ అయితే చాలామంది రైతులకైతే ఉంటుంది. సో మనకు ఈ బెనేవియా అనేది ఎంత డోసులో వాడుకోవాలి, ఎంత ధరకు మనకు లభిస్తుంది ఈ మార్కెట్లో అయితే, దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో మనకు మిరప రైతులు అయితే ఖచ్చితంగా అయితే ఈ బెనేవియా గురించి అయితే ప్రతి ఒక్కరు అయితే తెలుసుకోండి. సో ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది బెనేవియా గురించి మనం ఈ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని లైక్ చేసి కొ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి, మిరప రైతులకైతే. సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప వేసిన ప్రతి ఒక్క రైతు అయితే ఈ బెనేవియా గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. సో మనకి ఈ మిరప పంటలో బెనేవియా అనేది చాలా కీలకమైన స్ప్రే. మనకు ఈ మిరప పంటలో ఈ బెనేవియా అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. సో మనం ఈ మిరప పంటలో అయితే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనేవియా అనేది రెండు సార్లు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. సో మనకి ఈ మొదటి స్ప్రేయింగ్ అనేది ఎన్ని రోజులకు చేసుకోవాలని తెలుసుకున్నట్లయితే ఈ మిరప పంట అనేది ప్రధాన పొలంలో నాటిన ముప్పై రోజుల్లో అయితే మనకు మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు మొదటి స్ప్రేయింగ్ చేసేటప్పుడు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనకు ఈ బెనేవియా అనేది ముప్పై రోజుల్లో స్ప్రే చేస్తాం కాబట్టి ఆ బెనేవియా అనేది స్ప్రే చేయక ముందు స్ప్రేయింగ్లో అయితే మనము దోమకైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ బెనేవియాలో అయితే ఎలాంటి దోమ మందు కలపాల్సిన అవసరం లేదు. సో బెనేవియా కొట్టక ముందు అయితే దోమకు ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్స్ అయితే ఒకటి వాడుకోండి. అదేంటంటే హర్క్లాస్ కానీ లేకపోతే సూపర్ కాన్ఫిడార్ కానీ ఆ విధంగా దోమకు సంబంధించిన మందులు అయితే వాడుకోండి. అదిగా మీకు అది కాకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసస్ లాంటి దోమకి ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్స్ అయితే ఈ బెనేవియా కొట్టక ముందు అయితే వాడుకోండి. ఎందుకంటే మనం ఫస్ట్ డోస్ అనేది బెనేవియా స్ప్రే చేసేటప్పుడు మనకు ఈ దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంటే ఇది ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఉండదు అంతగా. ఎందుకంటే ఇది దోమకు ఎఫెక్టివ్గా పని చేయదు. సో పురుగు సమస్యకైతే ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకు తామర పురుగు సమస్యకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది. మనకు ఇది దా మొక్కలో రోగ నిరోధక శక్తి అనేది పెరగడానికి ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మనకు ఈ దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మిరప పంటలో అధికంగా సైడ్ కొమ్మలు అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో మనకు మంచిగా కొత్త బ్రాంచెస్ అనేది ఏర్పడుతూ మొక్క గ్రోత్ అనేది ఒక గ్రోత్ ప్రమోటర్ అయితే వాడితే మనం ఏ విధంగా మొక్క పెరుగుతుందో, లేదా ఏంటంటే టాటా బహార్ కానీ ఇసాబియన్ కానీ అలాంటి ప్రమోటర్స్ని వాడితే మొక్క ఏ విధంగా పెరుగుతుందో ఆ విధంగా అయితే మొక్క పెరిగి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఈ బెనేవియా ఒక్కటే పనిచేయడం జరుగుతుంది. సో మనం వివిధ రకాల టెక్నికల్స్ కానీ అది వివిధ గ్రోత్కి కానీ వివిధ రకాల పురుగు కానీ అలా వివిధ వివిధ స్ప్రేలు చేస్తుంటాము. వాటిని చేయడం కన్నా ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనేవియా స్ప్రే చేస్తే చేస్తే సింగిల్గా అదొకటి స్ప్రే చేస్తే తామర పురుగు కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య పచ్చ పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకు మొక్క అనేది గ్రోత్ వచ్చి ఎక్కువగా సైడ్ కొమ్మలు అనేది రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మొదటి స్ప్రే వచ్చి మనకు ముప్పై రోజుల్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మొదటి ముప్పై రోజుల్లో అయితే మనం ఫస్ట్ స్ప్రే బెనేవియా అయితే చేసడం అయిపోయి ఉంటుంది. సో మనకు ఈ ముప్పై రోజుల తర్వాత అయితే మనము దోమకైతే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు తామర పురుగుకి ఆల్రెడీ వేసి ఉంటాము కాబట్టి బెనివియాలతోనే కంట్రోల్ అవుతుంది. సో ఓన్లీ దోమకైతే మనం ఖచ్చితంగా అయితే మిరప పంటలో బెనేవియా స్ప్రే చేసిన తర్వాత అయితే వాడుకోండి. ఎందుకంటే మొక్క అనేది గ్రోత్ అనేది మంచిగా వచ్చి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చి ఉంటాయి కాబట్టి దోమ సమస్య అనేది అధికంగా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం మొదటి స్ప్రే చేసిన తర్వాత నలభై ముప్పై రోజుల్లో మనం బెనేవియా అనేది మొదటి స్ప్రే చేస్తే నలభై ఐదు రోజుల్లో అయితే మనకు నలభై నుంచి నలభై రోజుల్లో అయితే బెనేవియా అనేది రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో బెనేవియా రెండో స్ప్రేయింగ్ చేసే పాటికే మనము ఒకటి మధ్యలో అయితే దోమకు సంబంధించిన స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. సో అదేంటంటే ఓబెరాన్ కానీ లేదా వివిధ తెల్లదోమ సమస్యకి ఎఫెక్టివ్గా పనిచేసే కొన్ని టెక్నికల్స్ ఓబెరాన్ కానీ ఎస్ఎల్ఆర్ కానీ లేక కొన్ని రకాల ప్రోడక్ట్లు అయితే మనకు చాలా దోమకే ఉన్నాయి. సో వాటిలో మీరు ఒకదాన్ని వాడుకొని దోమకైతే వాడుకోండి. సో మనం రెండో స్ప్రే రెండోసారి బెనేవియా అయితే నలభై ఐదు రోజుల్లో అయితే చేసుకోండి. నలభై నుంచి నలభై రోజుల్లో అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మనకు రెండో స్ప్రేయింగ్ చేసేపాటికి మొక్క అనేది మంచిగా వేపుగా పెరిగి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చి మంచిగా పూత కాత దశలో అయితే రెండు అప్పటికే ఉంటుంది మిరప తోట అయితే. సో అప్పుడు మనకు ఈ మొక్కకు మళ్ళీ రోగనిరోధక శక్తిని పెంచి మనకు మొక్కగా మంచిగా సైడ్ బ్రాంచ్లు వచ్చి పూత అనేది మంచిగా రావడానికి ఇది బెనేవియా అయితే వర్క్ అవడం జరుగుతుంది. వచ్చిన పూత పిందిగా మారడానికి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు దీన్ని వాడడం వల్ల అయితే మనకు మంచిగా ఖాతా పూత వచ్చి దిగుబడి పెరగడానికి ఇది ఎఫెక్టివ్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనం ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనివియాని అయితే మనము రెండు స్ప్రేయింగ్లోనూ ఒకటి డోస్ అనేది ఎంత వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మిరపలో వచ్చి రెండు వందల నలభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో రెండు వందల ఎంఎల్ ధర అనేది ఎంత ఉంటుందని తెలుసుకున్నట్లయితే ఈ రెండు వందల నలభై ఎంఎల్ ధర అయితే ఏరియాని బట్టి అయితే ధర మారుతూ ఉంటుంది, ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను. సో మనకు పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలకు మనకు లభించడం జరుగుతుంది ఈ బెనివియాన్ అయితే. సో ప్రతి ఒక్క మిరప రైతు అయితే ఖచ్చితంగా అయితే బెనివియాన్ అయితే మిరపలో రెండు సార్లు అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఇది తోడ్పడడం జరుగుతుంది. సో రెండు స్ప్రేయింగ్స్ చేయడం వల్ల అయితే మనకు ఈ కాయ సైజు కానీ క్వాలిటీగా రావడానికి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. బెనివియాన్ అయితే ఒరిజినల్ని మరియు డూప్లికేట్ని ఏ విధంగా గుర్తుపట్టాలి అని తెలుసుకున్నట్లయితే మనకు ఈ డూప్లికేట్ మనం ఒరిజినల్కి చూసుకుంటే బెనేవియా అనేది మూత తీసే టైంలో అయితే మనకు ఒక క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చి ఉంటారు. సో మనకు ఆ క్యూఆర్ కోడ్ని అయితే మనం గూగుల్ లెన్స్లో వెళ్ళి స్కాన్ చేస్తే ఆ ప్రోడక్ట్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అది అందించడం జరుగుతుంది. సో ఆ విధంగా అయితే మీరు ఈ డూప్లికేట్ని అయితే డూప్లికేట్కి అయితే ఆ విధంగా ఉండదు. సో ఆ విధంగా గుర్తుపట్టుకోవచ్చు. దాంతోపాటు మీరు ఈ డూప్లికేట్ ప్రోడక్ట్కి అయితే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన ఎఫ్ఎంసి బెనేవియా అని ఉంటుంది కదా, దాని కింద టెక్నికల్ అనేది ఖచ్చితంగా డూప్లికేట్ ఇచ్చి ఉంటారు. సో ఆ ఆ విధంగా బెనేవియా కింద టెక్నికల్ నేమ్ ఉంటే అది డూప్లికేట్ అని మీరు గుర్తించుకోవచ్చు. సో ఈ విధంగా రైతులు బెనేవియాని తీసుకునే టైంలో అయితే ఈ జాగ్రత్తలు అయితే తీసుకొని ఒక డీలర్ని అయితే అడిగి కనుక్కొని తీసుకోండి. సో మంచిగా అయితే రైతులు ఈ బెనేవియాని అయితే వాడుకోండి. ఈ బెనేవియాని అయితే మనము ఈ పత్తి పంటలో కూడా మనం వాడుకోవచ్చు. సో మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ పురుగు సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్యను కంట్రోల్ చేయడానికి పత్తి పంటలో సమ దీన్ని వాడుకోవచ్చు మనం. ఈ పూత ఖాతా అధికంగా ఉన్న టైంలో అయితే ఈ పత్తి పంటలో మనం వాడుకుంటే అది పూత అనేది రాలిపోకోకుండా మంచిగా పిందిగా కాయగా మారడానికి ఇది ఎఫెక్టివ్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ పంటలో అయితే పంట బాగా పూత పిందె దశలో ఉన్నప్పుడు వాడుకొని మంచి రిజల్ట్ అయితే పత్తిలో రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం బెనేవియా బెనేవియా గురించి అయితే మీకు ఈ పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో నేను అందించాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఈ వీడియోలో డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనం మరికొంతమంది రైతులకైతే ఈ వీడియోనైతే షేర్ చేయండి. సో మనకు చాలామంది రైతులకైతే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. Thank you for watching.